ఒక ఊరికి చివర అడవికి దగ్గరలో ఒక సరోవరం ఉండేది. ఆ సరోవరంలో ఒక బంగారు కొంగ ఉండేది. దాని ఒళ్ళంతా బంగారు ఈకలు ఉండేవి. ఆ సరోవరం పక్కనే ఒక చిన్న గుడిసెలో ఒక ముసలి అవ్వ నివసించేది. ఆవిడ ఎంతో బీదరాలు, కష్టపడి జీవనం సాగించేది. అయినా అప్పుడప్పుడు ప్రక్కనే సరోవరంలో ఉన్న కొంగకు తిండి పదార్థాలు ఇచ్చేది.
రా కొంగమ్మా రా, తిను తిను.
ఒకరోజు ఆ బంగారు కొంగ అవ్వను చూసి జాలితో ఎలా అనుకుంది,
పాపం ఆ ముసలవ్వ ఎంత కష్టపడుతున్నదో. నాకున్న బంగారు ఈకలను రోజుకు ఒక్కటిచ్చినా ఆవిడ కష్టాలు తీరుతాయి.
ఆ రోజు నుండి కొంగ ఆ అవ్వ ఇంటికి వెళ్లడం, రోజుకో బంగారు ఈక ఇవ్వడం మొదలుపెట్టింది. ఆ ఈకను అమ్మి కావలసినవి కొనుక్కుని ఆనందంగా జీవించేది. అలా ముసలి అవ్వ జీవితంలో కష్టాలు తొలగిపోయాయి. ఇలా ఉండగా ఒకరోజు దురాశాపరుడైన అవ్వతమ్ముడు అక్కడికి ఇంటికి వచ్చాడు. ఆ కొంగ బంగారు ఈక ఇవ్వడం గమనించి అవ్వతో ఇలా అన్నాడు. అకా, రోజుకో బంగారు ఈకనిచ్చే కొంగ ఒకనాడు మాయమైపోతే ఏం చేస్తావు? అలా చేయదని ఏమిటి నమ్మకం? రేపు ఆ బంగారు కొంగ వచ్చినప్పుడు దాన్ని పట్టుకుని ఈకలన్నీ పీకేస్తే నువ్వు జీవితమంతా హాయిగా ఉండొచ్చు. ఇలా చెబుతూ చెడు ఆలోచనను అవ్వ మనసులో నింపాడు.
ఒరేయ్, అలా చేయడం తప్పు, పైగా పాపం.
తప్పొప్పులు పాపపుణ్యాలు తర్వాతక, ముందు దీపం ఉండగానే ఇల్లు సర్దుకోమని మన పెద్దలు ఊరికే చెప్పలేదు. అవ్వకు ఆ ఆలోచన నచ్చకపోయినా ఆమె తమ్ముడు బలవంత పెట్టాడు. మరునాడు కొంగ రాగానే దాన్ని పట్టుకుని దాని ఈకలన్నీ పీకేశారు అవ్వ ఆమె తమ్ముడు. అప్పుడు కొంగ,
మీకు మంచి చేయాలనుకున్న నన్ను దురాశతో బాధ పెట్టారు. నా ఈకలను బలవంతంగా పీకారు. ఇప్పుడు అవి మీకు మామూలు ఈకలతో సమానం. ఇక నేను ఎప్పటికీ మీకు కనిపించను.
అని చెప్పి అక్కడి నుండి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. పీకిన ఆ బంగారు ఈకలన్నీ మామూలు ఈకల్లా మారిపోయాయి. దురాశ దుఃఖానికి చేటు అని తెలుసు కూడా తమ్ముడు బలవంత పెడితే తప్పు చేసినందుకు మిగిలిన జీవితం అంతా కూడా బాధలు ఇబ్బందులతో గడిపిందా అవ్వ.
చందనవనంలో ఒక కోతి కొంగ స్నేహంగా ఉండేవి. అవి ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి. కష్టసుఖాలను కలిసే పంచుకునేవి. ఆ ఇద్దరూ ఎప్పుడూ ఇతరులకు సేవ చేయడం గురించే ఆలోచించేవారు. ఒకరోజు ఆ అడవిలో జోరుగా గాలి వీయడంతో చాలా చెట్లు విరిగిపడ్డాయి. దాంతో అక్కడుండే జీవులకు చాలా కష్టమైంది. కాని ఏ జంతువు వాటి గురించి పట్టించుకోవడం లేదు.
గాలి బలంగా వీయడంతో చాలా ఇళ్ళు నేలమట్టం అయ్యాయి. గోళ్లు రాలిపోయాయి.
అవునవును, అడవంతా చిందరవందరగా అయిపోయింది. ఈ పెద్ద పెద్ద చెట్లను తీయడం మన వల్ల కాదు. ఇప్పుడేం చేద్దాం
అనుకుని బాధపడుతూ రెండూ ఆలోచించసాగాయి.
వెళ్ళి ఏనుగుల సాయం అడుగుదాం.
అవునవును, అవి అయితేనే పెద్ద పెద్ద బరువులను ఎత్తగలవు.
అవి వెంటనే వెళ్లి ఏనుగులను కలిసి విషయం చెప్పాయి.
మాకేం పని పాట లేదేంటి? మీ వల్ల అయితే చెట్లను పక్కకు తప్పించండి, లేకుంటే ఇంటికి పోయి చెమ్మా చెక్క ఆడుకోండి. అయినా అడవిలో ఇంతమంది ఉండగా మేమే ఎందుకు ఆ పని చేయాలి? వెళ్ళండి వెళ్ళండి.
ఇక చేసేది లేక కోతి కొంగ వెనుదిరిగాయి. తరువాత కోతి కొంగ ఒక ఉపాయం ఆలోచించాయి. వెంటనే మృగరాజు దగ్గరికి వెళ్లి ఇలా అన్నాయి.
మృగరాజా, మేమిద్దరం కలిసి ఒక బల ప్రదర్శన చేయబోతున్నాం. మీరు తప్పకుండా రావాలి.
ఏంటి, మీరిద్దరూ బల ప్రదర్శన చేయబోతున్నారా? నిజమా?
అవును సింహరాజా, అది నిజంగా నిజం. మీరు మర్చిపోకుండా రావాలి.
సరే, తప్పకుండా వస్తాను.
సింహం తను వెళ్లడమే కాకుండా తన వెంట అడవిలోని మిగతా జంతువులను కూడా తీసుకెళ్లింది. అక్కడ కోతి కొంగ రెండూ కలిసి కింద పడిన చెట్లను పక్కకు తోయడానికి ప్రయత్నిస్తున్నాయి. కాని అవి కొంచెం కూడా జరగడం లేదు. దాంతో అక్కడున్న జంతువులన్నీ నవ్వసాగాయి. వెంటనే మృగరాజు వాటిని వారించింది.
రాజా, ఈ పని మేము చేయలేకపోతున్నాం కదా, వేరే జంతువులు ఏవైనా చేయగలవేమో అడగండి.
అప్పుడు ఒక ఏనుగు ముందుకొచ్చి ఇలా అంది.
మృగరాజా, నేను నా మిత్రులు కలిసి వాటిని పక్కకు జరిపి మా బలం ఏంటో చూపిస్తాం.
ఏనుగుల బల ప్రదర్శనకు సింహం సరేనంది. వెంటనే అవి అడ్డుగా ఉన్న చెట్లను పక్కకు తోసేశాయి. అది చూసిన జంతువులు పక్షులన్నీ చప్పట్లు కొట్టాయి.
శభాష్ ఏనుగు మిత్రులారా, శభాష్. మనం చేయగలిగిన పని చిన్నదైనా ఇతరులకు మేలు జరుగుతుందంటే తప్పకుండా చేయాలి. ఆ పని చేస్తే నాకేమొస్తుంది అనుకోకూడదు. కోతి కొంగ మొదలుపెట్టిన పని మన ఏనుగులు పూర్తి చేశాయి. అలా ఒకరు కాకపోతే మరొకరు చేయందిస్తేనే అందరం ఆనందంగా ఉంటాం.
అడవిలోని జీవులన్నీ కూడా ఏనుగులను చప్పట్లతో అభినందించాయి.
తరువాత ఏనుగులు వచ్చి కోతి కొంగలను కలిశాయి.
మిత్రులారా, మమ్మల్ని క్షమించండి. మీరు మన అడవి గురించి ఆలోచించి అలా అడిగారని తెలియక మేము రామని అన్నాం. ఇక నుంచి ఏ పనైనా సరే కలిసే చేసుకుందాం.
వాటిలో వచ్చిన మార్పును చూసి కోతి కొంగ ఎంతగానో ఆనందించాయి. ఒక దట్టమైన అడవి ఉండేది. అక్కడ అనేక పక్షులు సామరస్యంగా సంతోషంగా జీవించేవి. అయితే వేసవికాలం రానే వచ్చింది. ఈ కాలంలో పక్షులు వేడిని తట్టుకోలేక హడలిపోయేవి. ఒకానొక చోట ఒక నెమలి ఉండేది. దానికి చాలా అందమైన ఈకలు ఉన్నాయి. ప్రతి పక్షి దానిని బాగా మెచ్చుకునేది. దాని గుబురు ఈకల కారణంగా నెమలి ఈ వేసవి వేడిని తట్టుకోలేకపోయింది. దానికి కావలసిందల్లా వర్షం వచ్చి దుర్భర వాతావరణం నుండి ఉపశమనం కలిగించటమే. ఒకరోజు నెమలి దట్టమైన మేఘాలు ఆ అడవి వైపు వస్తుండడం చూసింది. దాంతో దానికి చాలా ఆనందం కలిగింది. భారీ వర్షం పడుతుందని, అన్ని పక్షులు మండే వేడి నుండి తప్పించుకుంటాయన్నది భావించింది. నెమలి తన ఆలోచనలను కూడా పూర్తి చేయనేలేదు. మేఘాలు గర్జించాయి. ఒక్కసారిగా దానిపై వర్షం కురవడం ప్రారంభమైంది. నెమలి తన అందమైన పురిని విప్పి వర్షంలో నాట్యం చేయడం ప్రారంభించింది. అన్ని పక్షులు గాలిలో ఎగురుతూ కేరింతలు కొట్టసాగాయి. ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న కోయిలు కూడా వర్షంలో తడుస్తూ చాలా సంతోషంగా ఉంది. అది అందమైన నెమలి నాట్యం చేయడం చూసి పాడడం ప్రారంభించింది. నెమలి కోకిల యొక్క అందమైన స్వరానికి ఆకర్షితురాలైంది. అలా పాటతో పోటీ పడుతూ నాట్యం చేస్తూనే ఉంది. కొంతసేపటికి తనే పాట కూడా పాడుకుంటూ నాట్యం చేయాలని నెమలికి కోరిక కలిగింది. అనుకున్నదే తడవుగా అది పాడడం ప్రారంభించింది. కాని సరైన స్వరం బయటకు రాలేదు. దాని గొంతు అస్సలు బాగాలేదు. చిన్న కోయిల పక్షిలా కూడా పాడలేకపోయానని తెగ బాధపడిపోయింది. నిరాశతో నెమలి నాట్యం చేయడం మానేసి బుల్లిపక్షి ఎలా పాడుతుందో గమనించసాగింది. అది సంతోషంగా లేదు కదా. కోయిల అద్భుతంగా పాడుతుండడం చాలా అసూయను కలిగించింది. వర్షం ముగిసే వరకు నెమలి వేచి చూసింది. వర్షం ముగిసిన తర్వాత అది కోయిల దగ్గరకు వచ్చి,
నీకు సిగ్గులేదా? నాలాంటి పక్షులు నీలా పాడలేవని నీకు తెలుసు. కానీ నువ్వు మమ్మల్ని ఎగతాళి చేయడానికి పాడుతూనే ఉన్నావు.
అని తిట్టింది. ఆ మాటలకు కోయిల చాలా బాధపడింది.
మిత్రమా, నేను చూసిన అత్యంత అందమైన పక్షివి నువ్వు. నువ్వు పాడలేకపోతేనే నీ రంగురంగుల పించాలు నిన్ను అందరికంటే ప్రకాశవంతంగా చేస్తాయి. నాట్యం చేయగల అందమైన పక్షిగా ఉండటం నీ జన్మకు సార్థకత.
అది విని నెమలి ఆలోచనలో పడింది. కోయిల మళ్లీ ఇలా కొనసాగించింది.
ఇంత అందమైన ఈకలతో గొప్ప నాట్యకారిణిగా నువ్వు ఉండడం నీకున్న గొప్ప వరం. నీకున్న దానితో నువ్వు సంతోషంగా ఉండాలి. నాకు నీలా అందమైన పించాలు లేవు. నేను నీలా నాట్యం చేయలేను. అయినా నా పాటతో నేను సంతోషంగా ఉన్నాను. మిత్రమా, నేను నిన్ను బాధ పెట్టి ఉంటే నేను పాడడం మానేస్తాను.
దాంతో నెమలి తన తప్పును గ్రహించింది. అది కోయిలకు క్షమాపణలు చెప్పింది. తరువాత కోయిల మధురమైన పాటతో నెమలి అందంగా పురివిప్పి నాట్యం చేస్తుంటే అడవంతా సంతోషం పరుచుకుంది. ఈ కథలో నీతేమిటంటే, మనం మన దగ్గర ఉన్న దానితో సంతోషంగా ఉండాలి. అలా కాకుండా ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవడం వలన నిరంతరం దుఃఖమే మిగులుతుంది. అప్పుడు మనం మన దగ్గర ఉన్న గొప్ప లక్షణాలన్నింటినీ కూడా కోల్పోతాం. తామర తీరం అనే అడవికి కొత్త మంత్రి కోసం చాలా పోటీలు జరిగాయి. పోటీల్లో రకరకాల జంతువులు, పక్షులు పాల్గొన్నాయి. చివరి పోటీకి ఏనుగు, నక్క, కోతి, జింక, కొంగ అర్హత సాధించాయి. వాటిని ఉద్దేశించి మృగరాజు సింహం ఇలా అంది.
ఈ చివరి పోటీలో మీలో ఎవరైతే గెలుస్తారో వారే ఈ అడవికి కొత్త మంత్రి.
తొందరగా ఆ పోటీ ఏంటో చెప్పమని అవన్నీ ఉత్సాహంతో అరిచాయి. వెంటనే మూతలతో ఉన్న మూడు కుండలను సిద్ధం చేశారు.
ఈ పరీక్ష మీ తెలివితేటలను తెలియజేస్తుంది. జాగ్రత్తగా ఆలోచించి చేయండి. చూశారుగా, మూడు కుండలు సిద్ధంగా ఉన్నాయి. ఈ మూడు కుండలలో మీరు ఏదైనా నింపాలి.
కొండల్లో ఏం నింపుతాం? తాగడానికి నీరు నింపుతాం.
నేనైతే పండ్లు జ్యూస్ చేసి దాచుకుంటాను. నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఒక్కో కుండలో ఒక్కో రకం నాన్ వెజ్ వేసుకుంటాను. ఎవరికీ కనపడదు.
నేనైతే
ఆగండి ఆగండి, ముందుగా నేను చెప్పేది పూర్తిగా వినండి. దానికో నిబంధన ఉంది. మొదటి కుండలో ఏదైనా నిండుగా నింపితే మరుసటి రోజుకు అది అందులో సగం అవ్వాలి. రెండో కుండలో సగం వరకు నింపితే తరువాత రోజుకు పూర్తిగా నిండాలి. ఇక మూడో కుండలో ఏమీ వేయకపోయినా నిండాలి. పైగా ఈ కుండల్లో వేసే వస్తువులన్నీ ఒకే అంశానికి చెందినవి అయి ఉండాలి.
ఆ కొండల పోటీ, ఆ పోటీలో ఉన్న నిబంధనలు వినగానే వాటికి కళ్ళు తిరిగినంత పనైంది. మృగరాజా, ఈ పరీక్ష చాలా కఠినంగా అనిపిస్తోంది. నా వల్లైతే కాదు.
కొండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నా, ఈ కొండ పరీక్షని నేనే గెలవలేకపోతున్నానంటే ఇంకా ఎవడి వల్ల కాదు. రాజావారికి మనలో ఎవరికి మంత్రి పదవి ఇవ్వడం ఇష్టం లేనట్టుంది. అందుకే ఇంతటి కష్టమైన పరీక్ష.
దీనికోసం ఆలోచిస్తే నాకు తలనొప్పి వచ్చేస్తుంది. పోటీ నుండి నేను డ్రాపు.
అయితే ఇంక మీలో ఎవరి వల్ల కాదా?
కొంగ మాత్రం తను సాధించి తీరుతానని ముందుకు వచ్చింది. కొంగని చూసి మిగతా నలుగురు వెటకారంగా నవ్వుకున్నారు. కొంగ శాంతంగా మొదటి కుండలో విరిసిన మందార పువ్వులు నింపింది. రెండో కుండలో సగానికి మల్లె మొగ్గలు వేసింది.
మూడో కుండలో ఏమీ వేయకపోయినా పూర్తిగా నిండాలి. ఆ రహస్యమేమిటో రేపు చెప్తాను.
కొంగ చేసిన పనికి జంతువులు పక్షులన్నీ విస్తుపోయి ఆశ్చర్యంగా చూశాయి. ఆ రాత్రంతా నిద్రపోకుండా ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడసాగాయి. ఎదురుచూపులో సమయం గడవదన్నట్టు నెమ్మదిగా తెల్లారింది. పోటీ ప్రాంతానికి జంతువులు పక్షులు ఎప్పుడో వచ్చి చేరాయి. అంతకు ముందు రోజు మొదటి కుండలో కొంగ వేసిన మందార పువ్వులు వాడిపోయి కుండలో సగానికి వచ్చాయి. రెండో కుండలో సగానికి వేసిన మల్లె మొగ్గలు విరిసి కుండ నిండుగా వచ్చాయి. మరి మూడో కుండలో ఏం వేయకూడదు కదా, దాన్నెలా నింపుతుందా అని అంత ఆసక్తిగా ఎదురుచూడసాగారు. అందులో లోపలి వైపు అడుగున ఘాటైన పూల అత్తరు రాసింది కొంగ. అంతే, క్షణాల్లోనే ఆ వాసన పాత్ర అంతా వ్యాపించి పరిమళంతో నిండిపోయింది. అలా తెలివైన కొంగ పరీక్షలో విజయం సాధించడంతో జంతువుల పక్షుల చప్పట్లు కేరింతలతో అడవంతా మారుమోగిపోయింది. మృగరాజు సింహం తెలివైన మంత్రి దొరికినందుకు చాలా సంతోషించాడు. ఇక అప్పటి నుంచి కొంగ మంత్రిగా తామరతీరం అనే అడవి రాజ్యానికి తన సేవలను అందించింది. వేసవి తన ప్రతాపంతో అడవిని పట్టి పీడిస్తూ ఉంది. చెట్లు పొడిబారిపోయాయి, కాలువలు ఎండిపోయాయి. ఇంకిపోయిన నీటితో అడవిని విషాదం అలముకుంది. దాహం తీరక జంతువులకి చాలా కష్టం వచ్చింది. కొన్ని నీరు దొరకక చనిపోయాయి, మరికొన్ని దారి వెతుక్కుంటూ వలసపోయాయి. పక్షులు ఆకాశంలో ఎగిరే బలాన్ని కోల్పోయి నేలకే కుప్పకూలిపోసాగాయి. ఇప్పుడు అడవంతా నిశ్శబ్దంగా మారింది. ఈ సంకట స్థితిని ఎలా అధిగమించాలో మృగరాజు ముఫాసాకి అర్థం కావడం లేదు. సింబా చిన్న సింహం పిల్ల అయినా అందరికన్నా వేగంగా పరిగెత్తగలదు, ఆలోచించను గలదు. అడవిలో ఎవరూ దానిని పెద్దగా పట్టించుకోరు. కాని సింబాకి ఓ అలవాటు ఉంది. అది పాత పుస్తకాలు చదవడం, కథలు వినడం, పెద్దల అనుభవాలను ఆసక్తిగా తెలుసుకోవడం. ఒకరోజు సింబా పాత చెట్టు దగ్గర ఉన్న ఓ గుహలోకి వెళ్ళింది. అక్కడ దానికి ఓ మూసి ఉన్న పుస్తకం దొరికింది. దానిపైన స్పష్టంగా ఇలా ఉంది: తిమింగలం చెరువు, అడవి గుండె. అది చూసి సింబా ఆశ్చర్యపోయింది. తన చిన్నతనంలో విన్న ఓ చెరువు కథ గుర్తొచ్చింది. ఒకప్పుడు అడవిలో నీటి కోసం తవ్వితే ఒక గొప్ప నీటి ఓట బయటపడిందని, అది భూమి క్రింది పొరల్లో ఉండేదని ఆ కథ సారాంశం. సింబాకి అప్పటి వరకు కేవలం కథే అనిపించిన ఆ విషయం ఇప్పుడు వాస్తవంగా అనిపించింది. వెంటనే అది ఆ పుస్తకాన్ని తీసుకుని సమావేశమై ఉన్న పెద్దల వద్దకు పరిగెత్తింది. మన అడవి కింద నీటి ఓట ఉంది. మనం అందరం కలిసి ఒక గొప్ప గొయ్యిని తవ్వితే నీరు మళ్లీ పైకి వచ్చేస్తుంది అని చెప్పింది. మొదట ఎవరూ దాన్ని పట్టించుకోలేదు.
ఇప్పుడు ఈ ఎండలో తవ్వడమా? నీరు ఉంటుందా అసలు?
అన్న ప్రశ్నలు వచ్చాయి.
పిల్లల మాటలు ఎందుకు పనికిరాని మాటలు
అని వెక్కిరించాయవి. అయితే ముఫాసా మాత్రం తన కనుసైగతో సింహం పిల్లని పిలిచాడు.
సింబా, ఈ పుస్తకం నీకెక్కడ దొరికింది?
తండ్రిగారు, ఈ పుస్తకంలో ఉన్నది కథ కాదు. ఇది మన అడవికి మళ్లీ నీరు తీసుకొచ్చే మార్గం. మనం ప్రయత్నం చేయాలి. మీరు చెప్పండి, అందరూ నమ్ముతారు. ఆ మాటలు విన్న ముఫాసా హృదయం పొంగిపోయింది. తన బిడ్డలో ఉన్న ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
ఒక చిన్న పంజా వెనుక ఓ పెద్ద అడుగు వస్తుంది. మన అడవి మళ్లీ పచ్చగా మారాలి అంటే ఈ చిన్న సింబా చూపిన మార్గంలో మనం నడవాలి.
సింబా చెప్పిన మాటలు జంతువులు, పక్షులు శ్రద్ధగా విన్నాయి. ఒక్కసారి మనం కలిసిపోతే ఎండ మన మీద గెలవదు. మనం భయంతో వెనకడుగు వేస్తే నీరు తిరిగి రాదు. కానీ మనం ధైర్యంగా నిలబడితే నీరు మన కాళ్ళ దగ్గరికే వస్తుంది. సింబా చెప్పిన మాటలతో జంతువులలో ఆశ చిగురించింది. ముఫాసా కార్యాచరణకు నాంది పలికాడు. తవ్వకానికి ముందుగా ప్రతి జంతువు తమదైన శక్తిని ఎలా ఉపయోగించాలో నిర్ణయించబడింది. అంతే, వెంటనే పని మొదలైంది. ఏనుగులు భూమిని తొక్కి తవ్వడం మొదలుపెట్టాయి. ఎలుగుబంట్లు మట్టిని దూరంగా తోలుతున్నాయి. పక్షులు పైనుండి నీటి ఆనవాళ్ల కోసం గాలిస్తున్నాయి. నక్కలు నేలపై నీటి వాసన పసిగట్టే పనిలో ఉన్నాయి. సింబా మార్గాన్ని పరిశీలిస్తూ చిన్న దారులను గుర్తించే పనిలో ఉంది. ప్రతి జంతువు తనదైన విధంగా సహకరించసాగింది. అలా పది రోజులు దాటిపోయాయి. అడవి మట్టిలో పగుళ్లు ఎక్కువయ్యాయి. ఆకాశం నుండి ఎండవేడి మరింత కసిగా దూస్తోంది. జంతువుల శరీరాలు అలసిపోయాయి. ఏనుగులు గజగజలాడుతుండగా ఎలుగుబంట్ల చేతులు పట్టు వదిలేశాయి. సింబా మాత్రం ఇంకా కాస్త ధైర్యంగా ఉన్నా అందరిలోనూ ఓ అనుమానపు నీడ స్పష్టంగా కనిపిస్తోంది. ఆ సమయంలో ఒక గొప్ప భయం తీసుకువచ్చాడు పులిరాజా అనే బలవంతుడు. ముఫాసా నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ గర్జించాడు.
నీ ప్రయత్నం విఫలమైంది ముఫాసా. మా సమయం, శక్తి అన్నీ వృధా అయిపోయాయి. నీరు ఎక్కడ ఉంది? మేము ఇంకెంతకాలం నీ కలల కోసం తవ్వాలి?
ఆవేశంతో కంగారుగా ఉన్న జంతువులు ఒక్కసారి మౌనం వహించాయి. కొన్ని జంతువులు వెనక్కి తగ్గే ఆలోచన చేయడం మొదలుపెట్టాయి.
ఇది నీటి కోసమేనా, లేక ఎవరో మోసగిస్తున్నారా?
అనే మాటలు వినిపించసాగాయి. తాను తాగే నీరు తానే తెచ్చుకుంటానని ప్రకటించి వెళ్లిపోయిందా పులి.
దాని వెంట కొంతమంది వెళ్లిపోయారు. సింబా ముందుకు వచ్చి అక్కడ ఉన్నవారితో ప్రశాంతంగా చెప్పింది, అందరూ వినండి, ఇది ఒక పరీక్ష కాలం. మన బలానికి కాదు, మన నమ్మకానికి. ఒక్క అడుగు ముందుకు వేసినంత మాత్రాన గమ్యం రాదు. కొన్నిసార్లు మన నమ్మకం చివరి అంచుల వరకు తీసుకెళ్తుంది. అప్పుడు మాత్రమే విజయం వరిస్తుంది. అంత ఆశ్చర్యంగా దాని మాటలు విన్నారు. సింబా తన చిన్న చేతులతో మట్టిలో మళ్లీ తవ్వడం మొదలుపెట్టింది. తర్వాత ముఫాసా కూడా వచ్చి మట్టిని తవ్వాడు. వెంటనే పందిపిల్ల, నక్క, మొసలి ఒక్కొక్కరుగా వచ్చారు. అలా మళ్లీ తవ్వే కార్యక్రమం మొదలైంది. ఒక్కరోజు గడిచింది. రాత్రి చీకటి పడిపోయింది. అన్నీ విశ్రాంతి తీసుకుంటున్నాయి. అయితే అర్ధరాత్రి ఒక చిన్న చినుకు గడ్డిపై పడింది. వెంటనే సింబా చేతిపై మరో చినుకు పడింది. భూమిలోంచి చిన్నగా నీటి ధార బయటపడుతోంది. నీరు నీరు అంటూ ఎలుగుబంట్లు అరవగా గాలిలో పక్షులు తేలుతూ కేకలు వేయడం మొదలుపెట్టాయి. చివరికి తిమింగలం చెరువు తెరుచుకుంది. శుభ్రమైన చల్లని నీరు బయటకు వచ్చి ఓ చిన్న చెరువుగా మారింది. అప్పుడు అడవి మొత్తం ఉత్సవంగా మారిపోయింది. పిట్టలు మళ్లీ పాటలు పాడుతున్నాయి. జంతువుల ముఖాల్లో నవ్వులు మెరిసిపోతున్నాయి. ఎండను వారు తట్టుకోగలిగారు. ఎందుకంటే వాళ్ల ఆశలకు తగ్గట్టుగా వారికి కావలసినంత నీరు ఉంది. అంతా సింబాని అభినందనలతో ముంచెత్తారు. చివరిగా ముఫాసా గంభీరంగా ఇలా అన్నాడు.
ఇది నీటి విజయ కథ మాత్రమే కాదు, ఇది మన ఐక్యత, మన నమ్మకం, మన పట్టుదల విజయ కథ.